వర్షాల వల్ల కలిగిన పంట ఆస్తి నష్టం తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి జిల్లా ఉన్నతాధికారులతో కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో వర్షాల కారణంగా ఎనిమిది పశువులు మరణించాయని, వీటి యజమానులకు వెంటనే నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని పశుసంవర్ధక శాఖ అధికారులను ఆదేశించారు. వర్షం కారణంగా పాక్షికంగా పూర్తిగా దెబ్బతిన్న ఇండ్లు ఏమైనా ఉంటే క్షేత్రస్థాయిలో విచారణ జరిపి వెంటనే పరిహారం అందజేయాలని అన్నారు. జిల్లాలో భారీ వర్షాల కారణంగా సుమారు రెండు వేల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యం తడిసినట్లుగా సమాచారం ఉందని, తడిసిన ధాన్యం వివరాలను సేకరించాలని కూడా తెలిపారు.
So we can plan for pumping out అది. అండ్ రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా like especially these two three mandals మనకి మరీ ఖరాబ్గా ఉంది. సో అది అక్కడ ఈ బ్లీచింగ్ కానీ శానిటేషన్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకోవచ్చు. So that then water logging లేకుండా కొంచెం ప్లాన్ చేసుకోవచ్చు. ఎక్కడైనా వాటర్ జమ అవుతుంది అక్కడ ఆయిల్ బాల్స్ పెట్టే ప్లాన్ కూడా చేయొచ్చు. So that if because heavy water వచ్చింది కాబట్టి it may not recede in next five to seven days. Oil ball పెట్టేస్తే ఈ ఎందుకంటే డెంగీ డెంగీ కొంచెం తగ్గింది, డెంగీ అండ్ మలేరియా తగ్గింది, twenty nine cases or something reported. మళ్ళీ స్పైక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి we should we should watch it very carefully అని అంటున్నాను. Then similarly Huzurabad also you talk to Sammaiah. So anyway Huzurabad and Jammikunta both of them are active and they're always on the field, so not an issue. But tahsildars also అందుబాటులో ఉండాలి. మెయిన్ మనకి ఏంటంటే డిస్సాటిస్ఫాక్షన్, అంటే when we are not.